ఇసుక ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. ద్రవ్య వినిమయ బిల్లుకు ఉభయ సభలు ఆమోదం తెలపనున్నాయి. డ్రోన్, క్రీడా, పర్యాటక విధానాలపై ప్రకటన చేయనుంది ప్రభుత్వం. మరోవైపు 2047 విజన్ డాక్యుమెంట్పై మంత్రి పయ్యావుల ప్రకటన చేయనున్నారు.
రీసెర్చ్ వాళ్ళకి
పీఎస్సీ ఎస్టిమేట్స్ కమిటీలకు ఎన్నిక జరుగుతోంది. మధ్యాహ్నం 2 గంటల వరకు బ్యాలెట్ పద్ధతిలో పోలింగ్ జరగనుంది. విడతల వారీగా పోలింగ్లో పాల్గొనాలని సభ్యులకు స్పీకర్ సూచించారు. అయితే 6 దశాబ్దాల తర్వాత తొలిసారిగా కమిటీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. సభలో ప్రతిపక్షం లేకపోవడంతో సంఖ్యాబలం ప్రకారమే పీఎస్సీ ఎన్నికకు వెళ్లాలని ఎన్డీఏ కూటమి నిర్ణయించింది. తగినంత సంఖ్యాబలం లేకపోయినా వైసీపీ నుంచి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ దాఖలు చేయడంతో ఎన్నిక ప్రక్రియ రసవత్తరంగా మారింది.
దృష్టికి తీసుకెళ్లి ప్రజాప్రతినిధులను కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయాలి అనే దాన్ని మేము ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం అధ్యక్ష. అలాగే వారితో ప్రస్తావించిన ఆయిల్ వెల్స్ తవ్వకం కానీ, లేదంటే ఈ పైప్ లైన్స్ వేయటం, 34 పైప్ లైన్స్ వేయటం వల్ల కింద ప్రవాహం తీరుతెన్నులు మారుతూ ఉన్నాయి. దానివల్ల ఈ చమురు తట్టు కూడా బయటకు వచ్చి కొన్ని సందర్భాల్లో మత్స్య సంపద కూడా నశించిపోతుందన్న దృష్టిని కూడా తీసుకుని ఇది ఒక సమగ్ర తీర ప్రాంతం, ఒక కోస్టల్ లైన్ ఇలాంటి సమస్యలు ఏమున్నా కానీ దీన్ని ఒక ఈ మన రిలయన్స్ వాళ్ళే కావచ్చు, ఓఎన్జీసీ వాళ్ళే కావచ్చు, ఇది మేము దీన్ని ఇన్స్పెక్ట్ చేయించి దీన్ని అధ్యయనం జరిపించి ఖచ్చితంగా దీన్ని ఒక సరైన right action will be taken sir, and that is our commitment to that. ఇవి కాకుండా నేను మీకు గౌరవ సభ్యులందరూ కూడా నేను మాటిస్తున్నాను ఈ రోజున, నేను స్వయంగా ఉన్నతాధికారుల బృందంతో నేను మీ ఆయా ఎక్కడైతే సమస్యలు, ముఖ్యంగా శ్రీకాకుళం తీర ప్రాంతంలో సంబంధించి ఎక్కడైతే సముద్రపు కోతకు గురవుతుందో, ఇది నేను అమలాపురం కానీ ఇవన్నీ నేను పర్యటించి ప్రత్యేకించి నేను ఒకసారి నేను కూడా దీంట్లో భాగస్వామ్యం ప్రత్యక్షంగా తీసుకుంటాను మీకు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీకు ఇలాంటివి ఏమున్నా సరే we will be very proactive అని తెలియజేస్తున్నాను. We will 100% we will address this issues.
Question number 77 సభ్యులు లేనందున సమాధానం చెప్పినట్టుగా భావించవలసింది కోరుతున్నాను. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 78 గంటా శ్రీనివాసరావు గారు, మంత్రి గారు మాట్లాడతారు ముందు.
అధ్యక్ష, ఏ ప్రశ్నకి సమాధానం అవునండి. బి మరియు సి ప్రశ్నలకు సమాధానం వివరాలను సభా సమక్షంలో ఉంచడమైనది అధ్యక్ష.
గంటా శ్రీనివాసరావు గారు.
ఇక ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. ద్రవ్య వినిమయ బిల్లుకు ఉభయ సభలు ఆమోదం తెలపనున్నాయి. డ్రోన్, క్రీడా, పర్యాటక విధానాలపై ప్రకటన చేయనుంది ప్రభుత్వం. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి.
సంజన, ఏపీ అసెంబ్లీ సమావేశాలు చివరి రోజుకు చేరుకున్నాయి. అయితే ఈ రోజు సభ, శాసనసభ ఉదయం 9 గంటలకు ప్రారంభమైంది. ప్రశ్నోత్తరాలు ప్రారంభించిన స్పీకర్ ప్రస్తుతం ప్రశ్నోత్తరాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అటు అసెంబ్లీకి సంబంధించిన కమిటీలకి సంబంధించి ఓటింగ్ కూడా ప్రారంభమైంది. అటు పిఎస్సితో పాటు ఇతర మిగతా రెండు కమిటీలకు సంబంధించి కూడా అటు ఓటింగ్, బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. దీంతో గతంలో అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ, విభజన ఆంధ్రప్రదేశ్ అప్పుడు కానీ ఎప్పుడు ఈ పిఎస్సికి సంబంధించి కావచ్చు, ఇతర కమిటీలకు సంబంధించి ఎన్నిక అనేది జరిగిన పరిస్థితి లేదు. ప్రస్తుతం తాజాగా వైసీపీకి ఘోర ఓటమి రావటం, దాంతోపాటు ప్రతిపక్ష హోదా కూడా దక్కపోవడంతో తాజాగా 11 సీట్లు వైసీపీకి ఉన్న నేపథ్యంలో పిఎస్సీ చైర్మన్ అనేది ఖచ్చితంగా కొంత చైర్మన్ కేటాయించాలి ప్రతిపక్షానికంటే ఆ పార్టీకి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదాతో పాటు కొంత సంఖ్యాబలం అనేది ఖచ్చితంగా ఉండాలి అనేది నియమ నిబంధనల నేపథ్యంలో దానికి సంబంధించి మరోపక్క టీడీపీ కూటమి తరఫున కూడా కమిటీలకు సంబంధించి మొత్తము 12 మంది ఉంటే 9 మంది సభ్యులు శాసనసభ్యులు, ముగ్గురు ఎమ్మెల్సీలకు సంబంధించి ఉండే అవకాశం ఉంటుంది. దానిలో ప్రధానంగా 12కి సంబంధించి కూడా సెట్స్ నామినేషన్ లో వేయటం జరిగింది కూటమి తరపు నుంచి. దాంతోపాటు వైసీపీ తరపు నుంచి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ వేసిన నేపథ్యంలో ఆ ఎన్నిక అనేది కొంత అనివార్యమైంది. ఈ రోజు ఉదయం 9 గంటల నుంచి 2 గంటల వరకు కూడా ఈయన ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. సభ జరుగుతూనే ఉంటుంది. సభ సమయంలోనే సభ్యులు ఆ 3 కమిటీలకు సంబంధించి కూడా వారి ఓటింగ్ వినియోగించుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా ఆ ఓటింగ్ ప్రక్రియకు సంబంధించి మధ్యాహ్నం 2 గంటలకు పూర్తవుతుంది. 2 గంటలకు పూర్తయిన తర్వాత సంబంధించి ఎవరైతే ఎన్నికయ్యారో పీసీ చైర్మన్ సంబంధించి స్పీకర్ సభలో ప్రకటించే అవకాశం ఉంది. ఇక టీడీపీ తరఫున శ్రీరామ్ రాజగోపాల్, బివి జయనాగేశ్వర రెడ్డి, అరిమిల్లి రాధాకృష్ణ, అశోక్ రెడ్డి, బూర్ల రామాంజనేయులు, నక్కా ఆనంద్ బాబు, పోల లలిత కుమారి నామినేషన్ వేయడం జరిగింది. జనసేన తరఫున పిఎస్సీ సభ్యత్వానికి పులపర్తి రామాంజనేయులు నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా పిఏపి చైర్మన్ సంబంధించి పులపర్తి రామాంజనేయులకి కూడా కొంత వచ్చే అవకాశం ఉంది కూడా కొంతమేర సమాచారం అందుతున్న నేపథ్యంలో ఈ ఎన్నిక ప్రక్రియకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటికే అటు బీజేపీ తరఫున విష్ణుకుమార్ రాజు కూడా నామినేషన్ వేయడం జరిగింది. పియుసి చైర్మన్ సంబంధించి టీడీపీ తరఫున కోన రవికుమార్ వేయడం జరిగింది. మొత్తంగా ఈ ఎస్టిమేట్ కమిటీ చైర్మన్ గా కూడా వేగుళ్ళ జోగేశ్వరరావు నామినేషన్ వేయడం జరిగింది. పూర్తి స్థాయిలో అటు 12 మంది సభ్యులు ఈ కమిటీకి సంబంధించి ఇప్పటికే అటు కూటమి తరఫున 12 నామినేషన్ వేయడం జరిగింది. వైసీపీ తరఫున ఒక నామినేషన్ వేయడంతో ప్రస్తుతం ఎన్నిక అనేది అనివార్యమైంది. కాబట్టి ఉదయం 9 గంటలకు ప్రారంభమైన ఎన్నికల ప్రక్రియ మధ్యాహ్నం 2 వరకు కూడా కొనసాగుతుంది. 2 తర్వాత ఎవరు పిఎస్సీ చైర్మన్ అనేది కూడా సభలో స్పీకర్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ప్రతిపక్షానికి పిఎస్సీ చైర్మన్ ఇవ్వడం ఆనవాయితీగా వస్తున్న నేపథ్యంలో తాజాగా సంఖ్యాబలం లేకపోవడంతోనే ఎన్నిక అనివార్యమైంది. దాంతోపాటు వైసీపీ కూడా తమ నామినేషన్ వేయడంతో 12కి 13 నామినేషన్లు రావడం నేపథ్యంలోనే ప్రస్తుతం ఎన్నిక కొనసాగుతున్నట్టు కూడా అటు కూటమి తరపు నుంచి నేతలు చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా పిఎస్సీ చైర్మన్ అనేది వైసీపీకి ఇవ్వాలంటూ కూడా వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అది ప్రతిపక్షానికి ఆనవాయితీగా వస్తుంది కాబట్టి 40% ఓట్ షేర్ కూడా ఉంది మాకు, ఖచ్చితంగా మాకే కేటాయించాలంటూ కోరుతున్నారు. మరోపక్క సభ కూడా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you for the updates Kranti.